నిన్న నువ్వేవో నెంబర్స్ చూపిస్తా అన్నావు, ఏంటిరా?
Puppies number.
ఏం పప్పీస్ ఏవి చూపి. ఆ, ఏంటి అవి?
ఈ టూ నెంబర్స్ పప్పీస్. అంటే
పప్పీస్కి ఫోన్ ఉండదు.
కాదు మమ్మీ, అది మనుషుల నెంబర్.
ఆ, ఆ. మనుషుల నెంబర్ అంటావు, పప్పీల నెంబర్ అంటావు. అయితే ఏం చేయాలి మరి ఇప్పుడు వాటిని?
నాకు పప్పి కావాలి.
నువ్వే ఒక పప్పివి, నీకు ఒక పప్పి కావాలా? పప్పిదోనో. ఇప్పుడు ఫోన్ చేసి వాళ్ళని ఏమనాలిరా?
పప్పి కావాలి.
పప్పి నువ్వు స్కూల్కు పోతావా? పప్పిని ఎవరు చూసుకుంటారు?
పప్పి
బ్యాగ్లు వేసుకొని పోతావా పప్పిని కూడా? చెప్పు.
కాదు, దానికి ఫుడ్ ఇంకా మిల్క్ పెడితే అది తినుకుంటా టైం స్పెండ్ చేసుకుంటుంది.
ఆ, మరి ఆ, ఆ.
కానీ
అదొక్కటి ఎట్లా టైం స్పెండ్ చేస్తుంది స్టూపిడ్ ఫెలో?
కానీ ఇల్లు కాదు, దానికి ఒక చిన్న బాక్స్లో వేసేసేస్తే అది దానికి ఫుడ్ మిల్క్ పెడితే అది మంచిగా ఉంటుంది.
అంతేనా? నీ లెక్క పిజ్జాలు బర్గర్లు అడిగితే నేను తేలేను.
ఏ పిచ్చి డాగీస్ అట్లాంటి ఫుడ్ పెట్టొద్దు.
ఆ? అబ్బా, నువ్వైతే తినొచ్చా? ఆ, నువ్వెందుకు తినొచ్చా?
నువ్వు తింటావు కదా.
నేను ఎప్పుడు తిన్నా? నేను తినట్లే, మార్నింగ్ తిను. ఏం కావాలి నీకు ఇప్పుడు?
పప్పు
దా ఇస్తా. మ్వా.
పప్పి
ఇచ్చిన కదా పప్పీనే. మ్వా. ఆ?
డాగ్ కావాలి
నాకు నో, నాకు ఎలర్జీ, వద్దు. దాన్ని తెచ్చి పెడతా, దానికి సేవ్ అంతా నేను చేయాలి, నువ్వు జస్ట్ ఆడుకుంటావు.
ప్లీజ్. నేను చేస్తా, నా పాకెట్ మనీ ఉన్నాయి కదా, నేను చేస్తా.
నాకు టైం ఏంటి? నీ పాకెట్ మనీ ఎంత ఉన్నాయి?
Five hundred.
Five హండ్రెడ్లో ఎంత?
మళ్ళీ మళ్ళీ నువ్వు నా మనీ దొంగతనం చేసినావు కదా, ఆ టూ ఆ టూ హండ్రెడ్ కూడా నాకు ఇచ్చేయి.
ఏ నో, నేను దొంగతనం చెయ్యలేదు, తీర్చుకున్నా.
మరి ఎందుకు తీసుకున్నావు?
నాకు అవసరం ఉండి తీర్చుకున్నా.
మరి నా టూ హండ్రెడ్ ఇచ్చేయి.
ఇస్తలే.
మరి ఇప్పుడు నువ్వు పప్పిని కొని నా పాకెట్ మనీనే పెట్టుకుంటా.
పప్పు ఇచ్చిన కదా చాలదా? నో.
డాగ్
డాంగియో. దాన్ని మెయింటైన్ చేయాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది కన్నయ్య.
ఇంటికి మంచిది మమ్మీ,
అబ్బా, పూజ చేస్తే మంచిది కాదు కానీ కుక్క పిల్ల వస్తే మంచిదా?
అది అన్ని తీరిపోతాయి మమ్మీ, నిజం
ఎవ్వలన్నారు మమ్మీ నీతోని?
నాకు తెలుసు.
నీకు ఆ నెంబర్లు ఎక్కడివి?
ఇన్స్టాగ్రామ్.
ఇన్స్టాగ్రామ్ చూసుకుంటూ తీస్తున్నావు ఇట్లాంటి స్టూపిడ్ ఫెలో. చదువుకోమంటే భయం ఉన్నదా?
అదే నాకు పప్పి కావాలి.
గోడ కుర్చేస్తా, ఏపిస్తా. చీ నేనేయ్యా నీతో ఏపిస్తా.
Useless fellow. ఓ, నువ్వు మంచి చదువుకొని నువ్వు ఫస్ట్ క్లాస్ రా, నేను ఇప్పిస్తాను నీకు పప్పిని. సర్ప్రైజ్గా తీసుకొచ్చి ఇస్తా.
ఏమొద్దు.
రియల్.
నాకు ఎలాంటి పప్పు కావాలో నీకు తెలియదు.
ఓకే, నీకు కావాల్సిన పప్పినే నేను తీసుకొస్తా. నువ్వు రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళి తీసుకొచ్చినావు అనుకో, తీసుకొస్తా. ఓకేనా? బాయ్.